హాయ్ అమిగోస్, ఈరోజు మనము digital visiting card and QR profile business. So ఈ బిజినెస్లో మనకి ఎలాంటి లాభాలు ఉండేవి, ఎటువంటి క్లయింట్స్ మనము తీసుకోవాలి. సో ప్రతి ఒక్కరు కూడా స్టార్ట్ చేసుకోవచ్చు, రూపాయి ఖర్చు లేదు, ఇంటి దగ్గరే ఉండి కూడా స్టార్ట్ చేసుకోపోయే బిజినెస్. ఓకే, ఇది చూద్దామండి, ఎండ్ వరకు చూడండి, నచ్చితే లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, సో ఇప్పుడు ఎవరు విజిటింగ్ కార్డ్ అయితే తీసుకెళ్ళట్లేదండి, కానీ బిజినెస్ షాప్ కానీ లేదా సర్వీస్ షాపులు కానీ ఏదైనా ఉన్నప్పుడు వాళ్ళ కాంటాక్ట్ అనేది చాలామందికి షేర్ చేయాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడే మనము ఒక సైలెంట్ బిజినెస్ అనేది స్టార్ట్ చేసుకోవచ్చు. Digital visiting card and QR code powerful business అనేది. సో digital visiting card అంటే ఒక లింక్ లేదా ఒక QR code, దాన్ని స్కాన్ చేస్తే మీకు అనేది వాళ్ళ నేము లేదా ఫోన్ నెంబరు, వాట్సాప్ ఐడి లేదా లొకేషను, సర్వీసెస్, ఫొటోస్, సో ఇవన్నీ ఒక పేజీలోనే ఓపెన్ అవుతాయి. ఈ కార్డు అండి పేపర్ కాదండి. ఓకే, ఇది లాస్ట్ కూడా కాదు. సో లైఫ్ టైం యూజ్బుల్గా మనమైతే ఈ యొక్క QR కోడ్ని యూస్ చేసుకోవచ్చు. ఇది మీరు మీ ఇంట్లో నుండి కూడా మొబైల్తోనే క్రియేట్ చేసి కూడా అమ్మొచ్చండి. సో ఇది ప్రతి ఒక్కరు కూడా ట్రస్ట్గా నమ్మొచ్చు, మీరు నచ్చితే చేసుకోండి. సో అసలు ఇప్పుడు మీకు చాలామంది డౌట్ వస్తుంది, ఎవరికి మనం అమ్మాలి దీన్ని అని అంటే, సో కిరాణా షాప్స్ కానీ, లేకపోతే మెకానిక్స్ కానీ, రియల్ ఎస్టేట్ ఏజెంట్స్ కానీ, లేదా ట్యూషన్ టీచర్స్ కానీ, లేదా ఫ్రీలాన్సర్స్ కానీ, లేదా మీకు స్మాల్ యూట్యూబర్స్ కానీ, ఎవరికైనా సరే వీళ్ళందరికీ కూడా మీరు వెబ్సైట్ అవసరం లేదు. ఓకే, కానీ ప్రొఫెషనల్ లుక్లో కావాలి మాకు అని digital visiting card వాళ్ళకి పర్ఫెక్ట్గా సూట్ అవుతుంది. ఓకే, సో వాళ్ళకైతే మీరైతే అమ్మొచ్చు. మీరు చేయాల్సింది ఏంటంటే, ఓకే, ఫ్రీ టూల్స్ ఉపయోగించి ఒక సింపుల్ ప్రొఫైల్ పేజ్ అనేది క్రియేట్ చేయాలి. Okay, so photo, text, contact details అనేవి మీరు అందులో మెన్షన్ చేయాలి. అదే పేజీకి QR code generate చేయాలి. ఓకే, సో క్లయింట్కి లింకు ప్లస్ QR code పంపించాలి. ఇది మొత్తం మీకు 10 నుంచి 15 నిమిషాల లోపు అయితే అయిపోతుంది. No coding, no investment, just మీ యొక్క ఎడిటింగ్ స్కిల్స్, మీకు కొంచెం నాలెడ్జ్ ఉంటే సరిపోతుంది. ఓకే, సో ఇప్పుడు మనీ పార్ట్ చూసుకుందామండి. ఒక డిజిటల్ కార్డుకి మనం ఎంత ఛార్జ్ చేయొచ్చు అని చాలామందికి తెలియదు, అది కూడా నేనే చెప్తాను. మీరు 299 నుంచి 999 వరకు కూడా మీరైతే డిపెండ్ ఆన్ your client ఇంత అనేది మీరు చేసుకోవచ్చు. ఓకే, సో రోజుకి ఇద్దరు క్లయింట్స్ మీరు పట్టుకున్న 600 నుంచి 1500 వరకు అయితే మీకు వచ్చే అవకాశం ఉంది. దీన్ని మీరు మంత్లీకి ఒక 30 క్లయింట్స్ అంటే మీరు చూసుకుంటే 15,000 నుంచి 25,000 దాకా కూడా వచ్చే అవకాశం ఉంది. ఓకే, సో ఇంట్లో కూర్చుని డెలివరీ, స్టాక్, లాసెస్ ఏమీ కూడా ఉండదు, వీటికి ఇంట్లో కూర్చొని చేసుకోవచ్చు. సో కొంతమంది అంటారండి, ఇది వాళ్ళే చేసుకోవచ్చు కదా, లేకపోతే వాళ్ళకి తెలియదా అని అంటారు. అవునండి, కానీ వాళ్ళకి టైం లేదు. సో వాళ్ళకి టైం ఉండదు, సో ఐడియా కూడా లేదు. మనం సర్వీస్ ఇచ్చేది కన్విన్స్ చేయాలి వాళ్ళని, ఓకేనా? సో వాళ్ళని కన్విన్స్ చేసి, so people don't pay for difficulty, they pay for simplicity. Okay, so మీరు అర్థం చేసుకోండి friends. So client so requirements చాలా సింపుల్గా ఉంటాయి. నియర్ బై షాప్కి వెళ్ళండి, డెమో చూపించండి, వాట్సాప్ స్టేటస్లో మీరు సింపుల్గా పెట్టండి, గూగుల్ మ్యాప్ బిజినెస్కి మీరు మెసేజ్ అయితే పెట్టుకోవచ్చు. సో ఒక కార్డు చూసిన తర్వాత వాళ్ళే నాకు కావాలండి అని చెప్పి మిమ్మల్ని అడుగుతారు. సో అప్పుడు మీరు మీ బిజినెస్ అనేది స్టార్ట్ అయిపోతుంది. ఓకే, ఈ బిజినెస్లో రిస్క్ లేదు, లాసు లేదు, సో ఇన్వెస్ట్మెంట్ కూడా లేదు. జస్ట్ మీరు ఎవరికైతే కిరాణా షాప్ కానీ ఏదైనా కానీ మా యొక్క సర్వీసెస్, మా కాంటాక్టు, మా అన్నీ కూడా ఒక క్యూఆర్ కోడ్తో కనిపించాలనుకునే వాళ్ళకి సరిపోతుంది. స్కిల్ కన్నా ఐడియా ముఖ్యం. ఐడియా ఉంటే ఒకటి కాదండి, 2000తో కూడా మనం ఇన్కమ్ సంపాదించుకోవచ్చు. ఓకే, మీరు షాప్ లేకపోయినా పర్వాలేదు, ఐడియా ఉంటే చాలు. సో మన బిజినెస్ ఐడియాకి సంబంధించి మీరు ఒక లైక్ అయితే చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, thanks for watching.